అండి, ఈ వీడియోలో మీకు మనకి బ్యాక్ వచ్చిన డిజైనర్ బ్లౌజులు ఉంటాయి కదా, ఆ వచ్చిన వర్క్ని మనం ఎక్కడ ఖరాబ్ చేయకుండా ప్యాచ్ కింద ఏ రకంగా డిజైన్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అన్నది చెప్పాను. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఏమో ట్రెండీ నెక్ అన్నది ఇచ్చి ప్రిన్స్ కటింగ్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందు మనకి వర్క్ అన్నది బ్యాక్కి ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా వచ్చిన వర్క్ని మనం అటు బోట్ నెక్కి కుదిరితే ఇటుపేమో డీపు తక్కువైపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే మనం ముందు వచ్చిన ఈ నెక్క ముక్కని ఒక అరంగుళం ఖర్చు ఉంచుకొని కటింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ ఈ ప్యాచ్ అన్నది అతుక్కుంటాం కదా, అందుకని మనం ఖర్చు అన్నది మరీ తక్కువ కాకుండా మనం జాయింట్ చేసుకుంటానికి వీలుగా ఒక అరంగుళం ఖర్చు అన్నది ఉంచుకొని కట్ చేసుకున్న తర్వాత ఆ ప్యాచ్ని సెంటర్ ఫోల్డ్ చేసి రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ మనం అటు ఇటు సైడ్లు అతుకుతాం కదా, అందువలన బ్యాక్ రెండు ప్యాచ్ల కింద అన్నది కటింగ్ చేసుకొని చూడండి మీకు ఏ రకంగా వస్తుందని ముందు ఒకసారి శాంపుల్ అనేది చూపిస్తున్నాను. చూడండి, ఈ రకంగా మనము కటింగ్ అన్నది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ముందు మనం నెక్ అనేది కట్ చేసేసాం కదా, అందుకని బ్రాడ్ అనేది అవుతుంది కాబట్టి ముందు ఒక అరంగుళానికి మళ్ళీ జాయింట్ కింద ఒక కుట్టు అన్నది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ మెజర్మెంట్స్ అన్నది చూపిస్తున్నాను, మీకు ఏ పార్ట్ ఎంత తీసుకున్నది అన్నది. బ్యాక్ డీప్ అన్నది కొలుస్తున్నారు, మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత అనేది పెట్టుకోవచ్చు. నెక్ బ్రాడ్ వచ్చి 3 అంగుళాలు, పైన షోల్డర్ మీద వచ్చి 2.25, కింద బ్రాడ్ ఏమో 3 అంగుళాలు. పైనుంచి మనం తీసుకున్న బ్రాడ్ని ఒక బాక్స్ కింద అన్నది తీసుకోవాలి. పైన 2.25 తీసుకున్నాను, కింద 3 అంగుళాలు అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న తర్వాత దాన్ని ఒక బాక్స్ కింద అన్నది గీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం బ్యాక్ ఓపెన్ కదా, ఈ రెండు పార్ట్లు అనేది డివైడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు రెండిట్లకి మనం కలిపేసుకొని నెక్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ విడివిడిగా తీసుకున్న మనకి షేప్ అన్నది అవుట్ అవుతుంది. అందుకని రెండు కలిపి పార్ట్లు నెక్ షేప్ అనేది తీసుకున్నామంటే మనకి నెక్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు, ఈ రకంగా నేను రౌండ్ నెక్ నేను అదే తీసాను. మీ ఇష్టం, మీకు ఏది కావాలన్నా అది తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు కట్ చేసిన పైన రౌండే ఉంది కాబట్టి వేరే షేప్ ఏమైనా సెట్ అవుద్దన్న రకంగా తీసుకున్నాను. చూడండి, మొత్తం మీకు లెంత్లన్నీ మళ్ళీ చూపిస్తున్నాను. పైనుంచి నెక్ దింపు వచ్చి 10.5, అసలు బాడీ పొడుగు వచ్చి 16 అంగుళాలు, ఇక్కడ కింద బ్రాడ్ వచ్చి 5 అంగుళాలు. మీకు మొత్తం బాడీ పొడుగు అన్నది ఈ రకంగా ఉన్నది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ ముక్కని మనం అసలు వైపు, అసలు వైపు పార్ట్కి జాయింట్ అనేది పెట్టుకొని లోడింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు నెక్ అన్నది ప్యాచ్ ముక్క అతుకుతాం కాబట్టి నెక్కి ఇప్పుడు మనం తీసుకున్న లైనింగ్ ముక్కని లోడింగ్ పెట్టి జాయింట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం పైన మళ్ళీ ప్యాచ్ కింద అటాచ్డ్ చేస్తాం కాబట్టి మనం నెక్ ముక్క వచ్చి లోడింగ్ అనేది చేసుకోవాలి. లోడింగ్ చేసుకునేటప్పుడు మనం కింద బార్డర్ అనేది వచ్చింది కదా మనకు ఒక లైన్ బార్డర్, ఆ లైన్ బార్డర్ షేప్ అవుట్ అవ్వకుండా మనకి దానికి అడ్జస్ట్మెంట్గా సరిపడిందో లేదో అదిగో చూసుకుంటున్నారు చూడండి. ఆ రకంగా చూసుకుంటే జాయింట్ అనేది కుట్టు అనేది వేసుకురావాలి. ఎందుకంటే కింద ఆ లైన్ మనకి నడానికి బార్డర్ కింద ఉంటుంది, అందుకని ఆ లైన్ని షేప్ అవుట్ అవ్వకుండా అటు పైకి కిందకి అవ్వకుండా క్లాత్ అడ్జస్ట్మెంట్ చూసుకుంటూ నెక్ షేప్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ రకంగాను మీకు ప్రతిదీ point to point step by step నేను బాగా వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ రకంగా మొత్తం మీద మనం నెక్ షేప్ అనేది లోడింగ్లోకి పెట్టేసాము. ఇప్పుడు లోడింగ్లోకి పెట్టేసిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసుకొని చిన్న చిన్న కాట్లు డాట్లు అనేది ఇచ్చుకొని మనం లోడింగ్ అనేది తిప్పామంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఈ రకంగా మనం బ్యాక్ part stitching అనేది చేసుకోవాలి.
Back part stitching.
చూడండి, కట్ చేసేటప్పుడు కూడా మీరు మనం కుట్టుకున్న కుట్టిని మీద కాట్ అన్నది పడకుండా, కటింగ్ అన్నది పడకుండా మనం కటింగ్ అనేది కట్ చేసుకున్నామంటే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ రకంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత కీడు అన్నది కీడుకోవాలి. కీడుకొని మీరు పై కుట్టు అయినా వేసుకోవచ్చు, వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ పై కుట్టు అన్నది వేస్తున్నారు. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కదా చూడండి. ఇలాగే మొత్తం మనం రెండు పార్ట్లు కూడా ఈ రకంగానే స్టిచ్ అనేది వేసుకోవాలి. సరే, ఈ రకంగా మనం రెండు పార్ట్లు జాయింట్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. మీకు లెంత్ ఎక్కువ అవుతున్నదని రెండో పార్ట్ జాయింట్ అనేది చూపించలేదు. ఈ రకంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ ముక్కని అసలు ముక్కకి అటాచ్డ్ అనేది చేసుకోవాలి. అంటే ఇందాక మనం లోడింగే కదా చేసాము. లోడింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఆ లైనింగ్ ముక్కకి మిగిలిన పార్ట్లు అన్నది అటాచ్డ్ అనేది చేసుకోవాలి. అటాచ్డ్ చేసేటప్పుడు ఎక్కడ ముడత లేకుండా చేసుకోవాలి. చూడండి, అటాచ్డ్ కూడా అయిపోయింది. అటాచ్డ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అన్నది కట్ చేసేస్తున్నారు. చూడండి, ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేస్తున్నారు. ఖర్చు అన్నది కటింగ్ అయిన తర్వాత మనం చూడండి ఇప్పుడు మొత్తానికి లైనింగ్ అనేది అటాచ్ చేసాము. ఇక్కడ మనకి అంటే మనకి బ్యాక్లో వర్క్ వచ్చిన ముక్కల పార్ట్లు కదా, మనకి పర్ఫెక్ట్గా క్లాత్ అంతా అడ్జస్ట్మెంట్ అవ్వదు. అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే మనం ఎక్కడైనా పార్ట్కి ముక్క తక్కువైతే మనం ఆ పార్ట్ అనేది ఎదుర్కోవాలి. వర్క్ అన్నది మనకి ఒకే లెవెల్లో ఇవ్వడు కదా, మనకి డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్లో ఇస్తాడు. వచ్చినప్పుడు మనకి ఒక్కొక్క చోట పార్ట్లకి అసలు పార్ట్లకే జాయింట్ అన్నది పెడుతుంది. చూడండి, ఈ జాయింట్ అన్నది ఆ రకంగా వచ్చిన జాయింటే. మీకు జాయింట్ చేసుకోవడం కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఎప్పుడైనా గమ్ముని మనకి బాడీ లెంత్ లేసి సాలకపోతే ముక్క తక్కువ వచ్చితే అవి మనం కంగారు పడతాం కదా. అలా కాకుండా ఇలాంటి ముక్కలు ఇలాంటి వర్కులు వచ్చిన వాటికి కంపల్సరీ పర్సన్ పెద్దగా ఉంటే మనకి జాయింట్ అన్నది పడుతుంది. ఇప్పుడు మనం జాయింట్ అనేది వేసుకున్న బ్యాక్ పార్ట్లు తయారు చేసుకున్నాం. ఇప్పుడు ప్యాచ్ వర్క్ రెడీ చేస్తున్నాం చూడండి. మనం ముందుగా ఇందాక కట్ చేసుకున్న ప్యాచ్ని ముందు పీచింగు, లైనింగు, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కని మూడు పెట్టుకొని లోడింగ్ అన్నది చేసుకోవాలి. ఈ రకంగా మనం ప్యాచ్ అన్నది తయారు చేసుకున్నామంటే ప్యాచ్ అనేది స్టిఫ్నెస్గా ఉండి మనకి బ్లౌజ్ చూడటానికి లుక్ కూడా బాగుంటుంది. చూడండి, మనం ఈ రకంగా ప్యాచ్ అన్నది లోడింగ్లోకి పెట్టుకోవాలి. రెండు పార్ట్లు మనం ఈ రకంగానే తయారు చేసుకోవాలి. వేసుకుంటే మనం పై కుట్టు కూడా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాంటి ప్యాచ్లు అతక చూడండి, మనం ఇలాగ జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం టైము టేకింగ్ అవుతుంది, కొంచెం కష్టంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మనం రెండు పార్ట్లు ఒకలా కదా, ఒకటి ఒకటిలాగా అయితే ఒకటి రివర్స్లో అతకాలి. ఈ రకంగా అతికితేనే మనం బాండ్ జాయింట్ చేసేటప్పుడు మనకి సెట్ అన్న అవుతుంది. ఎందుకంటే మన షోల్డర్లు రెండు ఒకటి ఆపోజిట్లో ఉంటాయి కదా, రెండు ఒకలాగే ఉండవు కదా. అందుకే ఒకటి కింద నుంచి అతికితే మనం ఒకటి రెండోది పైనుంచి అతుక్కొని జాయింట్ అనేది చేసుకోవాలి. చూసారా, లోడింగ్ చేసేటప్పుడు కూడా మనం రెండు ఒకలాగే పెట్టి లోడింగ్ అన్నది చేయకూడదు. ఎందుకంటే మనకు రెండు పార్ట్లు ఒకలాగా ఉండవని చెప్తున్నాను కదా. ఈ రకంగా రివర్స్లో పెట్టి జాయింట్ అన్నది లోడింగ్ అన్నది చేసుకుంటేనే మనకి స్టిచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లోడింగ్ అయిన తర్వాత పై కుట్టు అనేది వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసే విధానాన్ని చూడమని అనేది బిగినర్స్ ఏ రకంగా స్టిచ్ చేస్తున్నారని చూస్తే మీకు ఇలా కుట్టాలి అన్న ఐడియా కూడా ఉంటుంది. అందుకనే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా బిగినర్స్ మోడల్ కుట్టాలి నేర్చుకోవాలన్న వాళ్ళు కంపల్సరీ వీడియో అన్నది స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే విధానానికంటే మీరు చూస్తేనే మీకు మోడల్ అనేది అర్థమవుతుంది. చూసారా, ఇలాగా రెండో పార్ట్ అతికేయడానికి ముందే ఇక్కడ చంక దగ్గర చిన్న పీస్ అన్నది తక్కువ వచ్చింది. మనం పైన కట్ చేసిన ముక్కని ఇక్కడ చంక దగ్గర అన్నది అతుక్కున్నామంటే మనకి ప్యాచ్ అన్నది సేమ్ ఒకలాగే వచ్చినట్టు కనిపిస్తుంది. చూసారా, ఈ రకంగా మనం ప్యాచ్ అన్నది జాయింట్ అన్నది చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత పై కుట్టు అన్నది వేస్తే మనకి కుట్టు అన్నది ఫ్లాట్గా ఉంటుంది. ఈ రకంగా జాయింట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ పార్ట్కి రెండో పార్ట్ కూడా సేమ్ ఈ రకంగానే జాయింట్ అనేది చేసుకున్న తర్వాత దీనికి కూడా ముక్క అన్నది తక్కువైతే ముక్క అన్నది సంకలం ముక్క అన్నది అతుక్కోవాలి. ముక్క తక్కువైంది అని వదిలేసేయమంటే మనకి అది చిన్న డ్యామేజ్లా అన్న కనిపిస్తుంది. మనకు ఆ చిన్న పీస్ కూడా మనం అతుకన్నది అతుక్కున్నామంటే మనకి వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అనేది కనిపిస్తుంది. ఈ రకంగానే రెండో పార్ట్ కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. దీనికి ముందుగానే ముక్క అన్నది అంటే ఇందాక ముక్క తక్కువ వచ్చింది కదా, అందుకని ముందుగానే కట్ చేసిన ముక్క పీస్ ఉంటే అది జాయింట్ అనేది వేశారు. ఒకవైపు తక్కువ వచ్చిందంటే రెండో వైపు మనం కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టి కుట్టామంటే రెండో వైపు కూడా సేమ్ ఆ రకంగానే తక్కువ వస్తుంది. ఎందుకంటే మనం తీసుకున్న రెండు పార్ట్లు ఒకటే కదా, మనం తక్కువ రాలేదు ఎక్కువ వచ్చింది అనుకుంటే మనం జాయింట్లు చేయడం తప్పు అయి ఉంటుంది, లేదా మన కటింగ్ అన్నది తప్పు అయి ఉంటుంది. ముందు ఒక పార్ట్కి ఏ రకంగా మన స్టిచ్చింగ్ అనేది వచ్చిందో రెండో పార్ట్ కూడా సేమ్ అన్నది ఒకే రకంగా వస్తేనే మన కటింగ్ అన్నది పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
చూసారా, ఈ రకంగా మనం ప్యాచ్ అన్నది ఏ రకంగా అతుకుతున్నారో కనిపిస్తుందా నీట్గాను. ఈ రకంగా మనం ప్యాచ్ అనేది చేసుకున్నామంటే బ్లౌజ్ లుక్ అన్న వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఇది లైట్ కలర్ మీద పెద్ద అంత లుక్ అనేది కనిపిస్తలేదు. అదే ఇవి డార్క్ షేడ్ బ్లౌజుల మీద ప్యాచ్లు అయితే చాలా నీట్గా అన్నది కనిపిస్తుంది. ఇవి రెండు లైట్ కలర్స్ మూలన మీకు లుక్ అన్నది కనిపిస్తలేదు. మొత్తం తయారైన తర్వాత అయితే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. చూసారు, రెండు ఇలా ఒకదాని మీద ఒకటేసి సరిగ్గా వచ్చినాయా లేదని చూసుకొని ఎగస్ట్రా ఉన్న ఖర్చు అన్నది కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అన్నది కట్ చేసేసుకోవాలి. చూసారు, ఈ రకంగా మనం బ్యాక్ పార్ట్లకి ప్యాచ్ అన్నది జాయింట్ అన్నది చేస్తాను. నీట్గా వచ్చిందో చూసారా. ఈ రకంగా అయిన తర్వాత మనం ఇప్పుడు నడుం పట్టి, ఊక్సులు పట్టి, తాళ్ళు పట్టి అన్నీ కట్టుకోవాలి. ఇవి చూడక్కర్లేదు, అవసరం లేదన్న వాళ్ళు వీడియో అనేది స్కిప్ చేయొచ్చు. బిగినర్స్ అయితే కంపల్సరీ చూడండి. మీకు ఏ రకంగా కడితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉన్నది అన్నది ఐడియా కూడా అర్థమవుతుంది. మనం తాళ్ళు పట్టి వచ్చి కింద నుంచి కట్టుకోవాలి, ఊక్సులు పట్టి వచ్చి పైనుంచి కట్టుకోవాలి. ఈ రకంగా కట్టుకున్న తర్వాత చూడండి, జాయింట్ అనేది వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లకి ఊక్సులు పట్టి, నడుం పట్టి, తాళ్ళు పట్టి వేసాక జాయింట్ అనేది. ఇప్పుడు బ్యాక్ నడానికి ఒక అంగుళం డాటు, అంటే 1.5 అంగుళం 1.5 అంగుళం అంగుళం డాటు ఓ 4 అంగుళాల ఇంచెస్కి వేసుకోవాలి. చూసారా, ఇలా డాట్ అన్నది వేసుకుంటే మనకి దీనికి నడుం పట్టి అనేది కట్టుకోవాలి. మనం నడుం పట్టి ముక్కలు అనేది కట్టుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది.
రంగా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కట్టుకున్న తర్వాత మనం నడుం బ్యాండ్ కూడా అటాచ్డ్ అనేది చేసామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. మన నడుం బ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత
ఓపెన్ కదా, మనం రెండు పార్ట్లకి సేమ్ ఈ రకంగానే నడుం పట్టి అనేది జాయింట్ అనేది చేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్లు అనేది రెడీ అయిపోద్ది. ప్యాచ్తో సహా బ్యాక్ పార్ట్లు అనేది ఈ రకంగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చూసుకోవాలి. మన ఫ్రంట్ ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, దానికి బ్యాక్ ఫ్రంట్ ప్యాచ్ అనేది అంటే షేప్, నెక్ షేప్ అనేది గీస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ దింపొచ్చి 6.5 దింపాను, కింద 3 అంగుళాలు, పైనేమో 2.25 దింపాను. ఆ రకంగా దింపిన తర్వాత దీన్ని బాక్స్ కింద గీసుకొని మనం ఏ షేప్ అన్నది గీసుకోవాలి ఆ షేప్ అన్నది మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ 2 అంగుళాలు కింద నుంచి 2 అంగుళాలు పెట్టిన తర్వాత బయటకు 1 అంగుళం అనేది మార్క్ చేశాను. దీంట్లో ఇప్పుడు నెక్ షేప్ అన్నది గీస్తున్నాను. ఇప్పుడు ట్రెంటీ నెక్ ఉంది కదా, మనకు 3 కోణాల నెక్కని కొంచెం రౌండ్ షేప్లో కోణంగా గీస్తున్నాం కదా, ఆ నెక్ అనేది గీసాను నేను. ఇప్పుడు ఆ నెక్ గీసిన తర్వాత మనం గీసిన నెక్కని షేప్ అనేది కటింగ్ అనేది చేసుకొని పీచింగ్ అనేది తయారు చేసుకోవాలి. మనం ఈ రకంగా పీచింగ్ అనేది తయారు చేసుకున్నామంటే మనకు నెక్క తిప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా ప్రతి వీడియోలో, మనం నెక్క షేపులు తిప్పేటప్పుడు పీచింగ్తో అన్నది మనం తిప్పామంటే షేప్ అనేది పర్ఫెక్ట్ లుక్ అన్నది వస్తుంది. చూసారా, ఈ రకంగా పీచింగ్ అన్నది కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ ముక్కకి అటాచ్డ్ అన్నది చేసుకొని మనం ఈ లైనింగ్ ముక్కని మనం తయారు చేసుకున్న ముందు బ్యాక్ పార్ట్కి అటాచ్డ్ అన్నది చేసుకోవాలి. ఈ రకంగా మనం చూడండి, మీరు ఐరన్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ స్టిచ్ అనేది వేస్తున్నారు. ఈ రకంగా స్టిచ్ అనేది వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అన్నది, ఖర్చు కూడా మనం ఎక్కడ కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఖర్చు కూడా ఈ రకంగా మనం నెక్ చుట్టూ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సెంటర్ అన్నది ఒక కాటు పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాక్ పార్ట్కి సెంటర్కి పెట్టుకొని సెంటర్ నుంచి కరెక్ట్గా కుట్టు పడేటట్టుగా ఒక పావు ఖర్చు కుట్టుతోటి మీకు ఎడ్జ్ అనేది చూడండి, ఒక్క పావు ఖర్చు కుట్టుతోటి స్టిచ్ అన్నది పడుతుంది. కోణాలు వచ్చినప్పుడు కంపల్సరీ సూది అన్నది దింపాలి. ఈ రకంగా దింపిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న లోన ఖర్చు అన్నది కట్ చేసేసి మూల కోణాల దగ్గర ఒక కాట్ అన్నది ఇచ్చుకున్నామంటే, రౌండ్ల దగ్గర కాట్ అనేది ఇచ్చుకున్నామంటే మనకి నెక్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇచ్చేసరికి ఈ రకంగా తిరిపిన తర్వాత మనము ఈ లోనకు కుట్టే అన్నది వేసుకున్నామంటే నెక్ షేప్ అన్నది లోనకు అలాగా అణిగి ఉంటుంది. అందుకని లోనకు కూడా కంపల్సరీ ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. చూసారా, ఈ రకంగా లోనకు కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకున్నామంటే మనకి నెక్ షేప్ అన్నది చాలా పర్ఫెక్ట్గా అన్నది ఉంటుంది. ఇదిగో ఈ రకంగా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికి మనం హెమ్మింగ్ చేసుకుంటే నెక్ షేప్ అన్నది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత బాగా వచ్చిందో చూసారా కోణం.
ఫ్రంట్ పార్ట్లకి సైడ్ అంటే మనం ప్రిన్స్ కటింగ్ అనేది కట్ చేస్తాం కదా, అవి కూడా జాయింట్ అనేది చేసుకోవాలి.
మనం పీచింగ్ పెట్టి తిప్పేటప్పటికి నెక్ షేప్ అనేది ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ జాయింట్ చేసేటప్పుడు రౌండ్ తిరిగేటప్పుడు స్లోలో నెమ్మదిగా కుట్టుకొని స్పీడ్గా వెళ్ళకూడదు. రౌండ్ దగ్గర స్పీడ్గా తిప్పామంటే సూది దింపి కుట్టినా మనకి కోణం అన్నది వచ్చి షేప్ దగ్గర సూదిలా అన్నది ఉంటుంది. అందుకే మనం స్పీడ్గా వెళ్ళకుండా స్లోలాగా కుట్టుకుంటూ రౌండ్ షేప్ అన్నది తిప్పామంటే మనకి షేప్ అన్నది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అన్నది. మనం సూది దించామంటే అక్కడ ఏదో కోణంలా ఉండి పైకి ముచ్చుకలా వస్తుంది. అలా రాకుండాను మనం ఇలా రౌండ్ అనేది తిప్పామంటే షేప్ అన్నది ఈ రకంగా వస్తుంది. చూసారా, ఈ రకంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ డాట్లు అనేది తయారు చేసుకున్న తర్వాత ఫ్రంట్ ముక్క కూడా నడుం పట్టి ముక్క అన్నది కట్టి మనం ముక్క అన్నది కింద ఎడ్జ్ కుట్టు అనేది వేసుకున్నామంటే మనకి షేప్ అన్నది ఎంత బాగా వచ్చిందో చూసారా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మన షోల్డర్ మీద పెట్టి బ్యాక్ పార్ట్ అనేది జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఈ రకంగా బ్యాక్ పార్ట్లకి ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేసేటప్పుడు మనం షోల్డర్ దగ్గర చూసారా మనము కంపల్సరీ డబుల్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఫిట్టింగ్నెస్ అనేది చాలా ఫిట్గా ఉంటుంది. షోల్డర్ దగ్గర జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీ మనం డబుల్ స్టిచ్ అనేది వేసి ఈ రకంగా స్టిచ్ చేస్తే మనం బ్యాక్ వచ్చిన ప్యాచ్ తోటి చూసారా నెక్ అన్నది ఎంత పర్ఫెక్ట్గా తయారైందో. మీరు కూడా ఈజీగా అన్నది స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా హ్యాండ్స్ అవి కూడా షోల్డర్ దగ్గర పెట్టి హ్యాండ్స్ అవి జాయిన్ చేసి
సైడ్ జాయింట్ అనేది ఇచ్చుకోవాలి. చూసారా నెక్ షేప్లో అది ఎంత మనం నీట్ ఫినిషింగ్తో కూడా ఎంత నీట్గా అనేది వచ్చిందో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనేది అందుకని. ఓకే ఫ్రెండ్స్, చూసారా మొత్తానికి తయారైన పూర్తిగా స్టిచ్చింగ్ చేసే విధానం కూడా చూస్తే మీకు ఏ రకంగా స్టిచ్ చేయాలనేది కూడా పర్ఫెక్ట్గా అర్థమవుతుందని చెప్పేది అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో చూసారా. మనం సింపుల్గా వచ్చిన ప్యాచ్ తోటి ఎంత హెవీగా అన్నది స్టిచ్ చేసాము. మీరు ఈ మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ అవి కూడా డెకరేషన్ చేసుకుంటే ఇంకా హెవీ లుక్ అన్నది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.